Hindu మతంలో దేవుడి విగ్రహ ఆరాధన చాలా ముఖ్యమైనది. మతపరమైన సాంస్కృతిక సంప్రదాయంలో ప్రాథమిక భాగం. దేవుని విగ్రహాలు కేవలం అలంకార వస్తువులే కాదు, దైవానికి సంబంధించిన అనేక పూజా నియమాలున్నాయి. అయితే ఇంట్లో దేవుడి విగ్రహాలు పెట్టుకోవచ్చా? ఎటువంటి విగ్రహాలను పూజ గదిలో పెట్టుకోవాలి? అసలు ఇంటికి కొన్ని దేవతా విగ్రహాలను తీసుకురావాలని నిర్ణయించుకునే ముందు కొన్ని సూచనలను పరిగణలోకి తీసుకోవాలి. ఇంటి పూజ గదిలో ఏర్పాటు చేసుకునే దేవుడి విగ్రహాల ఎంపిక చేసుకోవడంలో తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. ఎంచుకున్న విగ్రహాలు మీ విలువలు, నమ్మకంతో పాటు ఇంట్లో సృష్టించాలనుకుంటున్న ఆధ్యాత్మిక వాతావరణానికి అనుగుణంగా ఉన్నాయా అనే విషయాన్ని నిర్ధారించుకోవాలి. ఇంటి శక్తి, ప్రకాశం పూజించడానికి ఎంచుకున్న దేవుళ్ళ ద్వారా గణనీయంగా ప్రభావితమవుతుంది. ఈ విగ్రహాల పరిమాణం, స్థానాలు, దృశ్య ఆకర్షణ, ఇంటి మొత్తం రూపకల్పన వాతావరణాన్ని ప్రభావితం చేయొచ్చు. పర్యవసానంగా ఆధ్యాత్మిక ప్రాధాన్యతల ఆధారంగా ఏ దేవుళ్ళ విగ్రహాలను ఎంచుకోవాలనే విషయంపై నిర్ణయం తీసుకోవాలి. నివాస స్థానంలో సరిపోయే సరైన సైజు హిందూ దేవుడి విగ్రహాలు దాని కొలతలపై ఎక్కువగా ఆధారపడి ఉంటాయి. చిన్న ఇళ్ళు లేదా ఫ్లాట్లు, అల్మారాలు లేదా చిన్న పూజాపీఠంపై చక్కగా సరిపోయే విధంగా కాంపాక్ట్ విగ్రహాలను ఎంపిక చేసుకోవచ్చు. గ్రేటర్ లివింగ్ స్పేసులు, పూజ గది లేదా ఆలయ ప్రాంతంలో కేంద్ర బిందువులు విగ్రహాలను ఎంపిక చేసుకుంటే పెద్ద విగ్రహాలకి ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుడి విగ్రహాలు కనిపించే విధానం హిందూ మతంలో ఆధ్యాత్మికతకు చిహ్నం. దేవతల విగ్రహాలు కేవలం అందం కోసం ఎంపిక మాత్రమే కాదు, దేవత శరీర స్వరూపం దైవికతను స్పష్టమైన రీతిలో మూర్తిభవిస్తుంది. తత్ఫలితంగా విగ్రహ రూపంతో భక్తుని ఆధ్యాత్మిక ప్రతిధ్వని వెలువరించే విధంగా చూడాలి. ఇక విగ్రహాలు దైవానికి సంబంధించిన సజీవ ప్రాతినిధ్యాలు. వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. అవి కదలని వస్తువులు కావు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కాపాడుకోవడానికి ఆరాధన, సాధారణ నిర్వహణ అవసరం. భక్తులు దుస్తులు ధరించడం శుభప్ర భక్తులు దుస్తులు ధరించడం, శుభ్రపరచడం, దేవుళ్లను ప్రార్థించడం వంటి రోజువారీ షెడ్యూల్ను ఏర్పాటు చేయాలి. స్నానం చేసిన తర్వాత పూజ గదిలో విగ్రహాలను శుభ్రం చేయడం గౌరవప్రదమైన చర్య. ఇది విగ్రహం సౌందర్య ఆకర్షణను సంరక్షిస్తుంది, ఉపరితలాన్ని శుభ్రంగా ఉంచుతుంది. రకరకాల దేవతల విగ్రహాలు, వస్త్రాలు, ఇతర వస్తువులతో అలంకరించబడి ఉంటాయి. రోజు సీజన్ ప్రకారం భక్తులు దేవతల దుస్తులను మార్చడం వలన ఆరాధనకు దైవం పట్ల అంకిత భావం తెలియజేస్తుంది. పూజలు లేదా రోజువారీ భక్తి ఆచారాలు, దేవుడికి నైవేద్యం, దీపాలు, ధూపం, పువ్వులు సమర్పించడం ఈ అభ్యాసం భక్తుని ఆధ్యాత్మిక అంకిత భావాన్ని బలపరుస్తుంది. దైవంతో ప్రత్యక్ష సంబంధాన్ని పెంపొందిస్తుంది. దురదృష్టం పేదరికాన్ని తెస్తుంది. కనుక విరిగిన లేదా పగిలిన విగ్రహాలను ఎప్పుడూ పూజించకండి. ఇలా చేయడం దైవం పట్ల అగౌరవాన్ని చూపిస్తుంది.